జై శ్రీమన్నారాయణ. మాఘమాసంలో ఎవరిని ఆరాధిస్తే మనం అదృష్టవంతులు అవుతాము అంటే, చాలామంది అండి ఆరోగ్యం గురించి చెయ్యండి అమ్మా, లేకపోతే కొన్ని కొన్ని చాలా వీడియోస్ చేస్తున్నానండి నేను. ఆరోగ్యం గురించి చేస్తున్నాను, ఐశ్వర్యం గురించి చేస్తున్నాను, ఇల్లు ఎలా ఉండాలో, వాస్తు ఎలా ఉండాలో ఇవన్నీ చెబుతున్నాను. కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. అందులోనూ మాఘమాసంలో సూర్యనారాయణమూర్తి ఇవ్వనిదంటూ ఏదీ లేదు. మాఘమాసం అంటే సాక్షాత్తు సూర్యనారాయణమూర్తే. కాబట్టి మాఘమాసంలో ఎవరైతే నిత్యము సూర్యనారాయణమూర్తిని ఆరాధిస్తారో, కొంతమంది అయితేనండి అంటే సూర్యనారాయణమూర్తిని ఎలా ఆరాధిస్తారంటే ఆయన ప్రత్యక్ష దైవం, భగవంతుడు ఉన్నాడో లేడో నాకు తెలీదు, కాబట్టి నేను ఇంట్లో ఫోటో పెట్టుకుని నేను పూజించను, కానీ లెగిసిన తర్వాత ప్రొద్దుటే చక్కగా స్నానం చేసి చక్కగా అంటే దోసిటి నిండా నీళ్లు తీసుకుని కనిపించే ఆ సూర్యనారాయణమూర్తి ఉన్నాడు కాబట్టి పంటలు పండుతున్నాయి కాబట్టి మనం ఆరోగ్యంగా ఉన్నాం కాబట్టి ఆయనే దేవుడు అనేసి ఆర్జాన్ అంటే ఆ నీళ్ళని ఆ స్వామికి అర్జాన్ని వదిలి నువ్వు ఉన్నావు తండ్రి, నన్ను ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఆనందంగా చూడు తండ్రి అని నమస్కారం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు నిజంగా అలాగే ఉంటారు. ఎవరైతే నిత్యం మీరు సూర్యనారాయణమూర్తిని ఆరాధిస్తారు, నేను కాదన్న, కానీ కేవలం మాఘమాసంలో గనక సూర్యనారాయణమూర్తి నిత్యం ఆరాధిస్తూ నిత్యం ఆయనకి పాయసాన్ని కానీ పరవన్నాన్ని కానీ నివేదన చేసి అది స్వీకరిస్తారో మనకి శత్రువులు ఉండరు, అలాగే ఐశ్వర్యానికి లోటు ఉండదు, ఆనందానికి అంటే ఐశ్వర్యం ఉన్నా ఆనందం ఉండదండోయ్, ఆనందం ఉందనుకోండి ఐశ్వర్యం ఉండదు. కాబట్టి ఈ రెండూ ఉండాలి. అలాగే అదృష్టం ఉండాలి. ఎంత ఐశ్వర్యం ఉన్నా కూడా అదృష్టం ఉండాలి. ఏ పని చేసినా కూడా అదృష్టం కలిసి వస్తే అది సునాయాసంగా పని అయిపోతుంది. ఆ అదృష్టాన్ని కలిగించాలి అంటే సూర్యనారాయణమూర్తే. కాబట్టి విష్ణుమూర్తి అవతారమే సూర్యనారాయణమూర్తి. అందులోనూ మాఘమాసంలో ఎవరైతే నిత్యం ఆదిత్య హృదయాన్ని కానీ సూర్యాష్టకాన్ని కానీ పఠిస్తారో వాళ్ళకి జీవితంలో ఎలాంటి లోటు లేకుండా నేను చూస్తాను అని ఆ భగవంతుడే మనకి హామీ ఇచ్చారు. కాబట్టి ఆ భగవంతుడి నామాన్ని తలుచుకుందాము. ఆ భగవంతుడిని పారాయణాన్ని అంటే ఆ భగవంతుడిచ్చిన అష్టకాన్ని ఆదిత్య హృదయాన్ని పఠించి చక్కటి అదృష్టాన్ని మనం పొందుదాం. జై శ్రీమన్నారాయణ.